దేవుని నామమునకు స్తోత్రములు. ఈనాటి ధ్యానాంశము, జయించినప్పుడు దేవుని ఆలయములో స్తంభముగా ఉంటావు. ప్రకటన గ్రంథం 3 అధ్యాయం 12-13 వచనములలో, జయించు వానిని నా దేవుని ఆలయంలో స్తంభముగా చేసెదను, నా దేవుని పేరు నా క్రొత్త పేరు యెరూషలేమను పేరు రాసెదను. జయ జీవితమునకు చెప్పిన వాగ్దానములో వింతగా ఆశ్చర్యముగా ఉండినా నేను జయ జీవితం కలిగి ఉండాలనే దృఢ నిశ్చయత కలుగుతుంది కదూ. ఈలాగు లోపల మురిసిపోయి ఆనందించడంలో విశ్వాసం ఏర్పడుతుంది. ఎందుకంటే ఫిలదెల్ఫియా సంఘములో జయించిన వారికి ఆలయంలో స్తంభముగా చేస్తానన్నాడు. ఆలయంలో ప్రవేశించడమే భాగ్యం అనుకుంటే, అచ్చట నివసించుటే భాగ్యం అనుకుంటే, బలిపీఠము చెంత సేవ చేయడమే భాగ్యం అనుకుంటే, ఆలయంలో స్తంభముగా అవడము ఎంత ఆశ్చర్యము, ఆశీర్వాదం కదా, ఎంత గొప్ప భాగ్యం కదా. ఒక ఆధారమైన స్థితి ఆలయమే మనపై ఆధారపడిన స్థితి, పైకప్పు మోయగలిగే స్థితి, స్తంభముగా కాపు కాసే స్థితి, జనములకు నీడనివ్వగలిగే స్థితి, ఆనందముగా దేవుడు అవకాశం ఇచ్చే స్థితి. ఆలయము స్తంభము అంటే బాగుంది. ఒకడికి దేవుడు కొత్త పేరు పెట్టి పిలిస్తే మురిసిపోవడమే కదా. నన్ను క్రొత్త పేరు పెట్టి ఎప్పుడు పిలుస్తాడో అని ఎదురుచూపులే కదా. ఈ పేరు అద్భుతమైన పేరు. నా తండ్రి పేరు వ్రాస్తాను, నా పేరు కూడా వ్రాస్తాను. నూతన యెరూషలేము అనే దేవుని పట్టణపు పేరు వ్రాస్తాను. అసలు దేవుని ప్రేమను ఏ విధముగా వర్ణించగలమండి మనము? వివరించగలమా మనము? ఈ పేర్లు మనకు పెట్టి పిలుస్తుంటే ఆనందంతో పరవశించి పరలోకములో ఇప్పుడే ఉన్నామేమో అన్న ఆలోచనతోటి చాలా సంబరపడిపోతున్నామేమో కదా. అనగా ఓర్పు విషయంలో దేవుని వాక్యమును కనుగొనగలిగితే, స్థిరముగా నిలకడగా నిలబడగలిగితే, అంతము వరకు సహించగలిగితే, ఓర్చుకోగలిగితే, శ్రమ బాధ అది ఏదైనా ఒంట్లో అయినా ఇంట్లో అయినా ఓర్చుకోగలిగితే, ఓర్చి దేవుని వాక్యం గైకొని నెరవేర్చగలిగితే దేవుని పేరు రాస్తాడట. ఇంత పనుంది. సర్వశక్తి కలిగిన దేవుడు అని పేరు అని దేవుని పేరు తీసుకొచ్చి ఎల్షద్దాయి మనకు పేరు పెడితే ఎలాగుంటుందండి? మరి మనకి ఎంతో సంబరంగా ఉంటుంది కదా అటువంటి పేరు ఉంటే. ఎల్షద్దాయి అనే పేరు వ్రాయించుకున్నవాడు ధన్యుడు. క్రైస్తవులు ఈ విధమైన నిరీక్షణతో బ్రతకడమే మేలు. యోసేపు ఒక బానిసగా ఇంట్లో పనివాడిగా ఉన్నవాడు. దేవుని కృపతో ఫరో తన ప్రక్కనే తను అనగా యోసేపుకి కుర్చీ వేశాడు. ఆహా, ఏమి భాగ్యము! ఒక బానిస బాలుడికి ఫరో సమానమైన ప్రక్క సింహాసనమా? అవే రాజవస్త్రాల, అవే ఆభరణాల? బాబోయ్, దేవుని ఆశీర్వాదం ఇలా ఉంటుందా అనే ఆశ్చర్యం తప్ప మనం ఇంకేమీ చేయలేం. మనం ఆశ్చర్యంలో నుండి బయటకు వచ్చేసరికి క్రీస్తు పిలుపునిస్తున్నాడు. లోకమును, సాతానును, శోధనలను జయించువాడు క్రీస్తుతో కూడా సింహాసనం పైన కూర్చుండు అవకాశం పొందగలవాడనుచున్నాడు. క్రీస్తు సాతానును జయించుట వలన తండ్రి సింహాసనం పైన కూర్చున్నాడు. అలాగే మనలను హెచ్చరిస్తున్నాడు. అప్పుడే రాజరికము, ఆధిక్యతను, అధికారమును పొందగలము. క్రీస్తు పాలనలో సింహాసనం పైన కూర్చుని గొప్ప ధన్యత పొందుకుంటాడు. అట్టి ధన్య జీవితము పొందులాగన ఈ లోకం ప్రత్యేక వారముగా బ్రతికి దేవుని చెంత ధన్యులముగా జీవించుటకు దేవుడు మనందరికీ సహాయం చేయను గాక. ఆమేన్.